అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. తెల్లవారి టైం ఇప్పుడు ఆరున్నర అవుతుంది. ఈ ఎండాకాలం కాబట్టి త్వరగానే వెలుతురు వచ్చేస్తుంది. ఈసారి నాకు మా తాత పొలం ఇవ్వడం లేదు, నేను అలా పొలాల పక్క తిరుగుతున్నాను. ఇతనైతే నాకు తెలుసు, పెద్ద ఆయన, కొద్దిగా ఇంగ్లీష్ మాట్లాడతాడు. ఏమన్నా ల్యాండ్ ఏమన్నా కుదురుతుందేమో అని చెప్పి అడగదామని వచ్చాను. అలా రోడ్డు వెంబడి పోతున్నాను అక్కడ కొండ దగ్గర. అతను ఇక్కడ పొలం దగ్గర ఉంటే, ఇతని పొలం ఇక్కడే నాకు తెలుసు కాబట్టి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూడండి, అతనంతా ఏం పెట్టాడు, ఉల్లగడ్డలు పెట్టాడు. ఆ పక్క గార్లిక్ ఉంది, ఈ పక్క అంతా ఏదో మొక్కజొన్న కూడా పెట్టుకున్నాడు. ఇంకా లెట్టు సాకులు ఉన్నాయి. రమ్మంటున్నాడు కిందకి, ఏదో నీళ్ళు పోస్తున్నాడు. అతనైతే రోజు ఏదో పని చేస్తుంటాడు. ఇటుకొచ్చి పని చూసుకుంటాడా, మళ్ళీ ఇంటి దగ్గర గవర్నమెంట్ వాళ్ళది టేబుల్ టెన్నిస్ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు. I'm very busy అంటాడు ఏమన్నా మాట్లాడితే. రెగ్యులర్గా కనబడుతూనే ఉంటాడు, ఎందుకంటే మా ఇంటికి దగ్గరే ఉంటాడు. నేను యూనివర్సిటీకి వెళ్ళి వస్తున్నప్పుడు దారి మధ్యలో కనపడినప్పుడు గుర్తుపట్టిందను మాట్లాడుతుంటాడు. అతని దగ్గర నా దగ్గర అతని ఫోన్ నెంబర్ కూడా ఉంది. బట్ టెక్స్ట్ చేస్తే ఏదన్నా మనకి రిప్లై ఇస్తాడు. లెట్టు సాకులని పెరుక్కోమని చెప్తున్నాడు. How much
Ah, you are, you are mine.
money? Money
You are mine. Here.
నాకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోమంటున్నాడు. Money money
Yeah, money, money. Okay. You can speak language, Korean language.
money money అంటే ఎక్కువ అని, మానీ అంటే ఇది లెట్టు సాకులు. నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్తుంటాను కదా వీటిని బాగా తినొచ్చు అని. సో వీటిని తీసుకోమంటున్నాడు. అవి వచ్చి నేను గెన్సిగడ్డలు పెట్టాడు ఇక్కడ నుంచి అక్కడి వరకు. ఇంకంతా ఉర్లగడ్డలే, మళ్ళీ ఆ పక్క తెల్లగడ్డలు ఉన్నాయి. చూడండి, ఏదో పని చేస్తానే ఉంటాడు. ఇవి వచ్చింది నువ్వు పొత్తుడు చెట్టు అనుకుంటా.
Here, here.
Okay, I will take it. Okay okay okay.
Yeah. One, two, three, four. One, nine, four.
One line four.
Four only. Another pick up.
Okay okay.
Okay? Do you understand?
Yes, I understand. Okay, what is this?
Oh. Ah. 배추, 배추, 김, 김치.
బెచ్చు బెచ్చు. Okay okay okay, kimchi.
Make the kimchi.
Okay, kimchi చేసే అదే రాడిష్ వస్తుంది కదా, రాడిష్ కాదు క్యాబేజీ.
<laughs>
ఆ కిమ్చి క్యాబేజీ దీంట్లోనే వస్తుంది మధ్యలో, ఇక్కడ ఇక్కడ మధ్యలో పైన వస్తుంది.
Ah, here, here is potatoes, sunflower.
Sunflower. Okay, అదే సన్ఫ్లవర్ అని చెప్పాను ఇంతకుముందు, పొత్తిగుడు చెట్లు ఇవి.
Yeah.
What is that? గోగుమా
Yeah, 고구마.
గోగుమా గెన్సిగడ్డలు.
You, you are Korean people?
<laughs> నేను కొరియాలో వాటి పేర్లు చెప్తా అంటే నువ్వు కొరియనా అని అడుగుతున్నాను నన్ను.
What is that?
감자.
కంజా. Okay, potato potato అని కంజా అంటారు.
Potato, yeah, yeah.
ఇదంతా నీళ్లు, వర్షం పడినప్పుడు నీళ్ళు వచ్చి పైనుంచి వర్షం పడినప్పుడు నీళ్ళు వచ్చి ఇక్కడ స్టోర్ అవుతాయి.
Yeah, yeah, <laughs> yeah, yeah.
Rain water, right?
<laughs> Yeah, rain.
Rain water. So ఇలా కొద్దిగా వాళ్ళ ఇంటికి కావాల్సినవన్నీ పండించుకుంటా ఉంటాడు.
Go there. That pick up.
Okay okay అవి కూడా తీసుకోమని చెప్తున్నాడు.
One, two, or one, two, and another pick up. Another pick up, yeah.
Okay, I I take it. Okay okay.
Uh, flower. Potato flower.
Potato potato flower.
Yeah, white.
Okay okay. So ఇతను అడగాలి నేను, నాకు Land ఏమన్నా కా- దొరుకుతుందేమో.
Corn. Over there, outside corn.
Corn, right?
Yeah, corn.
Sweet corn, sweet corn
Sweet? Uh, maybe <laughs> I don't know. Sweet, I don't know.
తెలియదు అంటున్నాడు.
I
చూడండి వెదర్ ఏ విధంగా ఉందో ఇక్కడ తెల్లవారుతోనే. ఇంతకుముందు అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఉయ్యాల్లో ఒకసారి నన్ను ఊపాడు, లాస్ట్ ఇయర్ అనుకుంటా. చాలా బాగా ఉంటాడు మనతో.
I moved here uh, three or four days.
Why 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 why?
Very, very difficult, hard. Four days necessary.
ఆహాహా.
Uh, root, root, deep, deep.
Okay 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 okay.
Three, four days.
అక్కడ ఎక్కువగా ఉంటే అన్ని తీసి ఇక్కడ పెట్టాడంట. యాక్చువల్గా ఇంత దూరం పెడితేనే ఇవి బాగా విడుగుతాయి, అట్లా పెడితే అవన్నీ సరిగా ఉండవు కాబట్టి అన్నీ తీసి ఇక్కడ పెట్టేశాడు.
Pick up. Oh, here, here is good.
Okay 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 okay, I take it. Okay, thank you. Do you have cover, plastic bag?
No? Ah, here, here.
Okay, next time do you have? Okay, plastic cover ఉందంట.
Yeah. Mm. Put here.
నేను దేని అతని దగ్గర తీపిస్తాను చూద్దాం, ఎందుకంటే మొబైల్ పట్టుకున్నాను.
Ah, very good.
సేగే ఎనఫ్ సేగే.
Very, very. Ah, very good.
ಹಂಗೆ ದೂಗೆ ನೇಗೆ ಸೇಗೆ.
<laughs> You pick up, help.
Mobile mobile camera 잠시만요. Okay, enough enough. 저기요, enough enough.
I money, money. You, you said to me.
ఎక్కువ నేను చాలు అంటే నువ్వు మార్నింగ్ మార్నింగ్ అన్నావు, ఎక్కువ ఎక్కువ అన్నావు, తీసుకో అంటున్నాడు. ఓకే చిగుమ్, okay, nail nail.
Yes. Okay, okay, okay.
I I will come again tomorrow. Okay,
Early, early morning.
early morning
Mm. I hear about five thirty minutes about round, around, around five thirty.
five thirty A M.
Yeah.
Okay, తెల్లవారితోనే ఐదున్నర కల్లా వచ్చేస్తాడంట.
A M. Sometimes I have church over there, early morning.
Okay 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 okay, let's go.
Okay, let's go.
Okay, ఇది tomato.
Uh, that potato color is white.
Okay, అది వైట్ పొటాటో అంట.
Uh, this uh, potato is green.
Green?
Green red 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 red.
No, no, no. Yes, okay, okay, okay.
ఇది రెడ్ పొటాటో అంట. అందుకే దీన్ని చెట్టు ఆకులు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఈ ఉల్లగడ్డల ఆకులు మామూలుగా ఉండే ఆకులు వచ్చిందో అవి నేను ఇంతకుముందుగా పండించాను, అవి వేరేగా ఉన్నాయి. ఇవి రెడ్ అంట. వాళ్ళ సామాన్లన్నీ చాలా పెట్టుకున్నాడు అక్కడ, కొంచెం తొక్కకుండా పోవాలా. Okay, are you leaving now?
Yeah, yeah, yeah.
What is this?
Uh, what? 켈리.
Strawberry?
딸기.
తల్గి తల్గి
Yeah, 딸기. 딸, accent have a 딸기.
తల్గి. ఓకే, స్ట్రాబెర్రీ అంటే ఎక్కడ తెచ్చి పెట్టాడు, వాటిని మళ్ళీ మారుస్తాడు అనుకుంటావి.
딸. <laughs>
ఇగో మోయో, ఇగో మోయో, ఏదో కొంచెం డిఫరెంట్గా ఉంది.
I make it. Make the bread.
Okay okay, bread చేస్తాం కదా.
Make the bread.
Okay okay
Here is 보리. Cousin. 보리.
Okay okay, గోధుమలేమో ఇవి.
You have a, your country 보리?
Yeah yeah we have we have.
네.
ఇవి
완두콩, 완두, 완두.
green pea ఉంటాయి కదా ఆ చెట్లు ఇవి, వీటి మధ్యలో వస్తాయి ఇవి. చూడండి, అడవి ఉంటుందడ, అడవి కిందనే ఈ గుట్ట మీద ఇలా కిందకి అక్కడి వరకు గుట్టను ఆక్ర ఆక్రమించేసినట్టు ఉంటుంది ఇలా పొడవునా. Okay, let's go. ఒక కట్టి తీసుకొని మన అవ్వాతాతలు ఎట్లా కట్టి తీసుకొని పొలాల కాడికి వస్తారో ఆ విధంగా అలా పెద్ద ఊదకట్టి పట్టుకొని రోజు వస్తుంటాడు. రెండు చైర్లు పెట్టుకున్నాడు ఇక్కడ. ఈడే నాటు కోళ్ళు ఉంటాయి. ఇంతకుముందు ఒక సంవత్సరం ముందో ఒకటిన్నర సంవత్సరం ముందో ఎప్పుడో నాటు కోడి గుడ్డు కూడా ఇచ్చాడు ఫ్రీగానే. కోళ్ళతో మాట్లాడుతున్నాడు. ఇక ఒక లోపల ఉన్నాయి చూడండి, ఒక లోపల ఉన్నాయా నాటుకోళ్ళు. పుంజు ఒకటి ఉంది, పెట్లు రెండు ఉన్నట్టున్నాయి.
You know, this is
ఊయు
Korean language. Do you know?
Pumpkin Pumpkin రా ములాయో
Yeah, Korean language. 호박.
హూబాక్.
<laughs>
ఒక నెల రోజులుగానే ఇతనితో ఉన్నా అంటే కొరియన్ లాంగ్వేజ్లో ఉన్నటువంటి అన్ని పదాలు కూడా నేర్చుకోవచ్చు, వెజిటేబుల్స్ అన్నీ కూడాను. నేను ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్తున్నాను. ఇట్లా పోతే ఇంకా ముందరికి వెళ్ళిపోవచ్చు, ఇట్లా దాటుకొని మళ్ళీ ఆ పక్క తిరుక్కొని రావచ్చు.
Here is 강낭콩.
Okay,
강낭콩.
ఈ రెడ్ బీన్స్ ఏమో ఇవి అలాగే ఉన్నాయి. చూడండి దారి ఎలాగుందో. ఇతను ఇంకా అడగలేదు, నేను అడగాల ఏం చెప్తాడు.
This tree, 소나무.
సోనాము.
Yeah, 소나무.
ఏదో బాగుంది షోకేస్ చెట్టు మాదిరిగా. ఏదో డబ్బా తెచ్చాడు బాగా బకెట్లు. ఇక్కడ కూడా పక్క పొలం వాళ్ళు ఎవరు ఆడ టెంట్ ఉంది కదా, షెడ్, అది కోళ్ళకి, నాటుకోళ్ళకి.
Mountain berry. Mountain. Very, very delicious.
Very very delicious.
Yeah, yeah, yeah.
Okay, ఏదో చెప్తున్నాడు కొండల్లో పెరిగేది ఏదో అని. చూడండి, అంతా నీళ్లు ఊరిందిను ఒక ఊట మాదిరిగా అయిపోయింది. అంతా ఎలకలు ఏవో లోడుతున్నట్టున్నాయి ఆడ, మొత్తం బొక్కలు బొక్కలు ఉన్నాయి. బకెట్ తెచ్చాడు పెట్టినాడు. ఓ,
I,
ఓ మన ఊర్లో
yeah, I moved this water, my farm.
ఆ, ఆయన ఈ నీళ్ళు ఎత్తుకుపోయిందినో చెట్లకు పోస్తా అంటున్నాడు. ఈ కొండల్లో నీళ్లు ఊరిందినో ఇటుకొచ్చి మనం మన మన దగ్గర కూడా ఊట ఉంటుంది కదా, ఆ ఊట నీరు తీసుకొని దేనికైనా వాడుకుంటుంటాము. ఆ విధంగా అతను ఈ నీళ్ళే తీసుకెళ్ళి వాళ్ళ పొలానికి వేసుకున్నాడంట. ఈ పక్క అంతా ఇది కట్టినారు కదా, ఇది ఆ పక్క కోళ్ళకు ఈ పక్క రాకుండా మళ్ళీ ఎగరకుండా చూడండి పైన ఎట్లా కట్టినారు. ఇది వేరే పొలం వాళ్ళు. ఈ పక్క అంతా కన్నా ఊటనే. ఆడ చూడండి కోళ్ళు లోపల ఆడ ఉంటాయి, కనబడుతున్నాయా?
I make uh, a little farm.
Here ఇది కూడా అతనిదే అంట.
Yeah, oh,
ఇతను ఎక్కడ సందు దొరికితే అక్కడ ఏదో ఒకటి మొలకలు పెట్టే వచ్చే ఉంటాడు దారి పొడవునా. లాస్ట్ ఇయర్ కూడా అంతే నాకు చెప్తాను, ఎక్కడంటే అక్కడ పెట్టే ఉంటారు, ఇది నాదే ఇది నాదే అని చెప్తా ఉంటాడు. నేను ఇక్కడ సియోల్కి వచ్చిన తర్వాత నాతో బాగా అంటే ఇంగ్లీష్ మాట్లాడి కొరియా మాట్లాడుతున్నావు ఇతనే. ఏదన్నా బయట వచ్చినప్పుడు ఏదో ఒకటి నేను ఇతనితో కనపడినప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను. This also yours?
yeah.
ఈడంతా పొత్తిడి చెట్లు పెట్టాడంట, సన్ఫ్లవర్ అంటున్నాడు. ఇంక ఇది మొక్కజొన్నలేమో ఇవి. ఎక్కడ చూసినా పెట్టేసినట్టు చెప్పాను ఇంతకుముందే.
Coffee pot.
ఉమ్, ఏదో బాటలు తెచ్చుకున్నట్టున్నాడు, కాఫీదంట.
Yes, pot.
చూడండి ఎంత పెద్ద డ్రమ్ ఉందో, నీళ్ళు నింపుకుంటుంటారు ఇట్లా. ఇంక ఈ పక్క అంతా చాలా ఫార్మ్స్ ఉన్నాయి. మాది వచ్చి నేను ఆ చెట్ల దగ్గర ఇంతకుముందు ఉండింది, తాత వేయలేదు. ఇప్పుడు అడు- ఇప్పుడు అడు- ఇతన్ని అడుగుతాను ఏమన్నా పాసిబుల్ అవుతుందేమో అని.
Uh, this uh, Korean name, Acacia.
Acacia.
Smell is very, very good.
Okay okay, ఆ, మంచి స్మెల్ వస్తుందంట ఇది.
Strong. In the morning, very, very strong.
In the morning ఈ పూలు తెల్లవారు పూట బాగా స్మెల్ వస్తాయని చెప్తున్నాడు.
ఇప్పుడైతే చెప్పాను, అడిగాను, మా తాత నాకు ఏ లేదు, నాకు మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉంటే చూడమన్నాను. వాళ్ళ ఫామ్ మాస్టర్ అంటే వాళ్ళ ఓనర్ అడుగుతానన్నాడు, అడిగి నీకు మెసేజ్ చేస్తాను అని చెప్పి చెప్పాడు. చూద్దాము. చాలా చోట్ల నేను అడుగుతున్నాను, ఎక్కడ పాసిబుల్ అయితే అక్కడ తీసుకుందామని. ఇలా ల్యాండ్ ఎప్పుడన్నా మళ్ళీ మనకు ఉన్నది పోయిందంటే కన్నా దాన్ని మళ్ళీ వెతికి పట్టుకోవడం అనేది ఇంకో కొత్త దాన్ని చాలా కష్టం అనమాట. ఎందుకంటే బాగా డిమాండ్ ఉంటుంది ఇక్కడ. I know I know yeah why you
Come. Long, long time. Uh, another man this land buy.
okay okay he buy that one.
Yeah, yeah.
Okay okay. ఇక్కడ లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ చేస్తున్నాడు నాకు తెలుసు. ఇప్పుడు ఆ ల్యాండ్ని వేరే వాళ్ళు కొనుక్కునేసినారంట, అందుకే ఇతను చేయలేదని చెప్పి చెప్తున్నాడు. దారి పొడవునా ఇట్లా దారి వచ్చే దారి పొడవునా కూడాను ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు.
네. 세계 산신을 일어나요.
అన్యాసయో
어머머, 그래서 안녕하세요.
안녕하세요.
건강하세요?
అన్యాసయో
여기 가천대학교 professor 교수, 교수.
오,
음, 교수.
కంసామిద. అవ్వ పోతా అంటే అవ్వ మా ఇంటి పక్కన ఆమెను అని చెప్పి పరిచయం చేపిస్తున్నాడు. నేను ఆమెకి అన్యాసయో చెప్తున్నా. చూడండి అంతా కవర్లు పరిచేసింది నేను. ఇవంతా గెన్సిగడ్లు రకరకాల పంటలు పెట్టేశారు. లాస్ట్ ఇయర్ ఇది టెంట్ లేదు, ఈ ఇయర్ వీళ్ళు కొత్తగా ఎవరో కొత్త కొనుక్కున్నట్టున్నారు ల్యాండ్ని కొనుక్కొని ఈ విధంగా బాగా క్లీన్గా రెడీ చేసి పెట్టుకునేసినారు. నేను ఫస్ట్ కొరియాకి వచ్చినప్పుడు ఇక్కడ అడిగినాను ఒక ఆమెని, ఈ ఇక్కడ ఏమైనా దొరుకుతుందేమోని, అక్కడ లేదని చెప్పింది. ఇట్లా పోతే రివర్స్ సైడ్ వెళ్ళిపోవచ్చు. ఇది అనమాట తెల్లవారి పరిస్థితి ఇక్కడ.
Okay? Do you understand?
యాక్చువల్గా అతను ఏం చెప్తున్నాడంటే ఏం చెప్తున్నాడంటే ఇక్కడ అంతా పూల చెట్లు పెట్టారు కదా, ఇక్కడ పూల చెట్లు అన్నీ కూడా నువ్వు ఓన్లీ చూసి ఆనందించడానికే అంట. తీసుకొని పోతే కన్నా నేను ఆఫీసర్కి చెప్తాను, ఆఫీసర్కి చెప్పి కంప్లైంట్ ఇస్తాను విధంగా మాట్లాడుతున్నాడు. వాళ్ళకి ఎవరికో చెప్పినట్టున్నా లేమో తెలియదు. ఈ విధంగా బోర్డు పెట్టించేశాడు ఇక్కడ. ఎవరో పూలు పెరుక్కుపోయారంట. ఇలా బోర్డు పెట్టేసి ఇవంతా ఓన్లీ చూడ్డానికి మాత్రమే చూడ్డానికి మాత్రమేను వాటిని పెరుక్కొని తీసుకుపోయేదాన్ని కాదు అంటున్నాడు. కానీ మన ఇండియాలో అయితే ఆ విధంగా ఉండదు కదా. మనకి ఏదో ఏదైనా పండగ వచ్చినప్పుడు రెండు పూలు తీసుకుంటుంటాము, తీసుకొని పోవద్దు అనే విధంగా చెప్తున్నాడు. ఇది ఒక పెద్ద అండర్ పాస్ ఉంటుంది, దీని కిందనే ఎప్పుడు మనం క్రాస్ అయ్యి ఈ పక్కకి రావాలా. ఇక్కడ ఎవరో పూల చెట్లు పెరుకు వెళ్ళిపోయిందని చెప్పి ఆయనే ఒక బాక్స్కి ఆయనే రాసి పెట్టాడంట. చాలా చాలా చోట్ల అయితే గవర్నమెంట్ వాళ్ళే పెట్టారు పూల చెట్లు, అదే పూలు తెంపుకొని పోకూడదని. ఇతను పూలు చూసి ఆనందించండి, వాటిని తెంపుకొని పోవద్దని అని చెప్పి చెప్తున్నాడు. ఎవరు తెంపుకోమని అయితే మనకు తెలీదు.
Let's go, let's go.
Okay,
Hurry up, hurry up.
now you go for table tennis.
안녕하세요.
Now you play table tennis?
Yeah, yeah, yeah.
What?
After breakfast, uh, early morning.
After 아침, 아침?
Yeah, 아침.
아침 means breakfast, right?
Yeah.
Okay.
One day, uh, you have free time.
Okay.
Okay?
Okay, definitely.
We have vis- you visit my table building.
Actually, few months ago, actually I visited your house.
Yeah? Okay, Okay.
Do you remember that?
Okay.
Do you remember?
Okay.
ఇతని ఇంటికి ఒకసారి వెళ్ళాను రాత్రి, అతను మర్చిపోయినట్టున్నాడు. Okay, see you again.
Over there, flower. 진달래.
Okay, చాలా పదాలు చెప్తున్నాడు, మనకు అన్నీ అర్థం కావు. మనం ఎక్కడన్నా చూసింటే కన్నా ఆ పదం చదివింటే మనకు అర్థమవుతుంది, లేకపోతే కష్టం.
Your country have a that flower?
Yes yes we have.
Ah. Over there, palm.
Yeah.
Over there.
Okay, chestnuts అవి. ఆ చెట్లు అప్పుడే పూత వస్తుంది.
아가시아 풀, 어, 아가시아 꽃, 아가시아 flower.
Okay.
에, 해, 에, gone, gone at the that flower.
Okay.
Bloom.
Chestnut అవి పూత వస్తాను, అవి మళ్ళీ చూపిస్తాను ఎప్పుడన్నా మళ్ళీ ఒక పక్క అడవి పక్క పోయినప్పుడు. Okay, bye bye.
Okay, have a good time.
Have a good time you too. Thank you, bye. You call your owner, okay? Land owner, just message me.
Yeah.
Okay, thank you.
You are welcome.
అతనికి ఒక రెండు మూడు సార్లు రిమైండ్ చేశాను, అడుగు అడుగు అని. చూద్దాము, ఒకవేళ లక్కీగా మనకు ల్యాండ్ దొరికిందంటే మనకు కూడా మంచిదే కదా, ఏదన్నా ఆకుకూరల్ని పండించుకోవచ్చు. లేకపోతే వీకెండ్లో అయితే బోర్ కొట్టేస్తుంది, లేకపోతే సైకిల్ తీసుకొని ఊరంతా తిరగాల్సి వస్తుంది.